నమస్కారం సార్. గౌరవనీయులైన సిబిఐటి బోర్డు మెంబర్స్కి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు సార్. నా పేరు Sanjeeva, non teaching association president sir. నేను సార్, మేము ఐదేళ్ళ నుంచి ఎన్నో రిప్రజెంట్ ప్రిన్సిపల్ గారికి మరియు హెచ్ హెచ్ఆర్ మేడంకి ఇవ్వడం జరిగింది. సో మాకు ఇంక్రిమెంట్లు ఆపడం జరిగింది ఇక్కడ, మరియు పిఆర్సీ ఇవ్వడం లేదు ఇప్పటివరకు. గత టెన్త్ పిఆర్సీ, నైన్త్ పిఆర్సీ ఇచ్చారు.
మీకు
సో ఈరోజు లెవెన్త్ పిఆర్సీ ఇప్పటివరకు ఇంప్లిమెంట్ కాలేదు సార్.
వేసేసుకోవచ్చు కదా, ఇట్లా పడిపోద్ది.
లెవెన్త్ పిఆర్సీ ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కోరుకుంటున్నాం సార్.
కానీ నాకు ఒకటి అటెండెన్స్ ఇప్పుడు సంజయ్ వేయచ్చా?
గవర్నమెంట్ ప్రిన్సిపల్ సారు, హెచ్ఓడి సారు మరియు హెచ్ఆర్ మేడంకు విన్నపం చేయడం జరుగుతుంది. మీరు మాకు గత ఐదేళ్ల నుంచి ఆపడము ఈ వరకు కరెక్ట్ కాదని చెప్పి కోరుకుంటున్నాను సార్. నేను దయచేసి మీ దృష్టికి తీసుకురావాలని చెప్పి ఈరోజు ఈ వీడియోని తీయడం జరుగుతుంది సార్. ఈ వీడియో తీయడం జరగడానికి కారణం ఏంటంటే, బోర్డు మెంబర్కి కలవడానికి చాలా ఆపడం జరుగుతుంది. ఒక దేవుళ్ళ లాంటి బోర్డు మెంబర్స్కు మాకు ఈరోజు కలిపించడం జరగడం చాలా బాధాకరమైన విషయము. ఈరోజు మా కుటుంబాలు మొత్తము మీపై ఆధారపడి ఉన్నాయి సార్. మీరు మాకు ఈ డిఏలు, ఎరియర్స్ మరియు లెవెన్త్ పిఆర్సీ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి గవర్నర్ ప్రెసిడెంట్ గారికి మరియు బోర్డు మెంబర్స్, మిగతా బోర్డు మెంబర్స్కి నేను చేతులు జోడించి నమస్కరిస్తూ సార్, మీరు పేరు పేరున మీకు పాద నమస్కారం చేస్తూ సార్, మాకు ఆపిన ఇంక్రిమెంట్లు, ఆపిన పిఆర్స్, దాంతోపాటు ఎరియర్స్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా సార్. సార్ దయచూసి మాకు లెవెన్త్ పిఆర్స్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి గౌరవనీయులైన ప్రెసిడెంట్ సార్ గారికి కోరుకుంటున్నాను sir. Sir, request for you all non teaching employees నుంచి మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను సార్. నేను ఏమైనా తప్పుగా మాట్లాడినా, తప్పుగా బిహేవ్ చేసినా నన్ను క్షమించాలని కోరుకుంటూ ఈ విన్నపాన్ని మీకు నా యొక్క వీడియో రూపంలో ఈరోజు నాన్ టీచింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నుంచి ప్రెసిడెంట్ నుంచి మీకు ఈ వీడియోను పంపించడం జరుగుతుంది సార్. గౌరవనీయులైన సుభాష్ సార్ గారికి మీకు పాదాభివందన నమస్కారం చేస్తూ మీరు మాకు ఇలాంటి మాకు ఈ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. దయచేసి నాన్ టీచింగ్ మొత్తము మేము ఆగమైపోతాం సార్. మా కుటుంబాలు రోడ్డున పడతాయి సార్. కొద్దిగా మీకు ఈ ఒక్క పిఆర్సీ ఇవ్వాలని చెప్పి మేము చేతులు జోడించి నమస్కరిస్తున్నాం సార్. ఈ ఈ ఈ ప్రాబ్లమ్స్ అన్ని మీ దృష్టికి తీసుకురావాలని చెప్పి ఈ ఒక్క వీడియోని క్రియేట్ చేయడం జరుగుతుంది సార్. దయచేసి కోరుకుంటున్నాను sir. Thank you sir. Thank you very much sir.